నమస్తే అండి, నేను మీ లక్ష్మీ చౌదరిని. Welcome to my channel Mishti Madhurimalu Telugu audio stories. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే చేసుకోండి యార్. మది కోరిన ప్రణయం ఎపిసోడ్ ట్వంటీ వన్తో మీ ముందుకు వచ్చేసాను. కథలోకి వెళ్లే ముందు ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరిచ్చే లైక్ వల్ల కథ అందరిలోకి రీచ్ అవుతుంది యార్. ఇక ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం. సముద్రం నీళ్లతో ఆడుతూ ఆడుతూ ముందుకు చూసిన భూమి భయంతో బొమ్మలా బిగుసుకుపోయి ఆద్య చేయిని గట్టిగా పట్టుకుంటుంది. భూమి తన చేయి పట్టుకున్న విధానంలో తేడా తెలియడంతో ఏమైంది భూమి అని అడుగుతుంది ఆద్య. అప్పటికే భూమికి చిన్నగా ఒళ్ళు వణుకుతుండేసరికి ఏమైంది భూమి, సడన్గా ఎందుకలా అయిపోయావు అని కదుపుతూ అడుగుతుంది ఆద్య. ఆద్య కదిపేసరికి ఆద్య వైపు చూసి మనం ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం ఆద్య మేడం అని కంగారుగా అంటుంది భూమి. ఏమైంది, ఇప్పుడు దాకా బాగానే ఉన్నావు కదా, ఇప్పుడేమైంది అని అడుగుతుంది ఆద్య అనుమానంగా. ఇంక చాలు రండి మేడం వెళ్ళిపోదాము అని చేయి పట్టుకొని బలవంతంగా లాక్కొచ్చేస్తుంది భూమి. అరే ఆగు అని ఆద్య అంటున్నా అద్వైత్ దగ్గరికి లాక్కొని వచ్చేసి మనం వెళ్ళిపోదాం పదండి అద్వైత్ సార్, ఇంకో దగ్గరికి వెళ్దాం పదండి అని కంగారుగా అంటుంది. సడన్గా భూమిలో మారిన మార్పుని గమనిస్తూనే ఉన్న అద్వైత్ అప్పటికే లేచి ముందుకి అడుగులు వేస్తుండగా భూమి వాళ్లే తనని చేరగానే భూమి వెళ్ళిపోదామని అనడం, కంగారు పడుతూ ఉండడం, వెనక్కి వెనక్కి తిరిగి చూడడం చూసి ఏమైంది భూమి అని అడుగుతాడు అద్వైత్. ఏమీ కాలేదు, నాకెందుకో తలంతా తిరిగేస్తున్నట్లుగా ఉంది, మనం ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం పదండి అద్వైత్ సార్ అని అంటుంది భూమి. తను దేనికో భయపడుతుందని ఇద్దరికీ అర్థమవడంతో ముందు తనని అక్కడి నుంచి తీసుకువెళ్ళడమే మంచిదని అక్కడి నుంచి తీసుకొచ్చి కారులో కూర్చోబెడతారు. ముందు మంచినీళ్ళు తాగు అని వాటర్ బాటిల్ ఇస్తుంది ఆద్య. అది అందుకోవడానికి కూడా చేతులు వణుకుతున్న భూమిని చూసి ఎందుకు భూమి అంత భయపడుతున్నావు, ఎవరినన్నా చూసావా అని డౌట్గా అడుగుతాడు చుట్టూ గమనిస్తున్న అద్వైత్. లేదు లేదు, నేనెవర్నీ చూడలేదు అని కంగారుగా అంటుంది భూమి. సరే సరే, తల తిరుగుతుంది అన్నావు కదా, కాసేపు కళ్ళు మూసుకొని సీట్లో పడుకో అని చెబుతాడు అద్వైత్. పర్వాలేదు సార్ అంటూ కళ్ళు మాత్రం తను వచ్చిన వైపే నిలిపేస్తుంది భూమి. ఏమైంది అన్నట్టు ఆద్య కళ్ళెగరేస్తూ అడుగుతుంది అద్వైత్ని. ఏమో అని అద్వైత్ భుజాలు ఎగరేస్తూ అంటాడు.
ఆ డాక్టర్ ఇక్కడుందేంటి, నన్ను వెతుక్కుంటూ నా కోసమే వచ్చారా వాళ్ళు అని ఆలోచిస్తుంది భూమి. లేదు లేదు, నా కోసమే వస్తే నవ్వుతూ నీళ్ళల్లో ఎందుకు ఆడతారు, వాళ్ళేదో ఫ్యామిలీతో వచ్చినట్టున్నారు. కానీ అసలు ఆవిడ ఇక్కడ ఎందుకు ఉంది? ఆవిడ ఇక్కడ డాక్టర్ కాదు కదా. అమ్మో, ఆవిడ ఇక్కడ ఉందంటే నేను చాలా జాగ్రత్తగా ఉండాలి. నన్ను చూసిందంటే చెప్పేస్తుందేమో. అయినా నేను మాస్క్ పెట్టుకున్నానుగా, చూసి ఉండదులే. చూసి ఉంటే నా దగ్గరికి వచ్చేసేది కదా. నేను ఇంకా జాగ్రత్తగా ఉండాలి అని ఆలోచిస్తూనే ఉన్న భూమిని కదిపి, ఏమైనా తింటావా భూమి అని అడుగుతాడు అద్వైత్. ఆహా, నాకు ఇప్పుడేమీ వద్దు అద్వైత్ సార్, ఇంక మనం వెళ్ళిపోదామా అని అడుగుతుంది భూమి. కారులోనే కూర్చున్నావు కదా, కాసేపు అలా కూర్చొని నీకిష్టమైన సముద్రాన్ని చూస్తూ ఉండు, మీకోసం నేనేమైనా తీసుకొస్తాను అని అంటాడు అద్వైత్. నేను మరీ ఎక్కువ భయపడితే వీళ్ళకి అనుమానం వచ్చేస్తుంది. ఇక నార్మల్గా ఉండడమే బెస్ట్. మాస్క్ పెట్టుకున్నాను, పైగా కారులో ఉన్నాను, వాళ్ళకి చూసే అవకాశం ఉండదులే అని మీ ఇష్టం అద్వైత్ సార్ అని అంటుంది భూమి. అన్నయ్య, మంచి కాల్చిన మొక్కజొన్న కండికి నిమ్మకాయ పట్టించి తీసుకురా అని చెబుతుంది ఆద్య. నీకేమి కావాలి భూమి అని అడుగుతాడు అద్వైత్. నాకు కూడా అదే తీసుకురండి అద్వైత్ సార్ అని చెప్తుంది. రా భూమి, మనం కూడా సరదాగా కిందకి దిగి ఎంజాయ్ చేద్దాం అని అంటుంది ఆద్య. మీరు వెళ్ళండి ఆద్య మేడం, నేను ఇక్కడే ఉంటాను అని అంటుంది భూమి. చూడు, ఈ మేడంలు సార్లు అన్నావంటే ఇక్కడే నిన్ను వదిలేస్తా చెప్తున్నాను అంటుంది కోపంగా ఆద్య. ఆవిడ గారి దృష్టిలో నువ్వొక యాభై ఏళ్ల ముసలమ్మవి, నేనొక అరవై ఏళ్ల ముసలోడిని, అందుకే అలా అంటుంది అని చిరుకోపంగా అంటూ వాళ్ళ కోసం వాళ్ళు అడిగింది తీసుకురావడానికి వెళ్తాడు అద్వైత్. ఇదిగో భూమి, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఈ సారు మేడం అనే విషయాలు మా దగ్గర మానేయ్. మిగతా వాళ్ళని నువ్వు ఎలా పిలుచుకుంటావో నీ ఇష్టం. మేము నిన్ను ఫ్రెండ్గా ట్రీట్ చేస్తుంటే నువ్వేంటి మమ్మల్ని అదే పిలుపులతో పిలుస్తావు? అలా అయితే నీతో నేను మాట్లాడడం మానేస్తాను అని అంటుంది ఆద్య. అలా పిలవడం వల్ల వచ్చే నష్టం ఏముంది అని అడుగుతుంది భూమి. నువ్వు నాకు ఫ్రెండ్వి, అలాగే ఉండు. ఫ్రెండ్స్ ఎవరైనా అలా మేడం సార్ అని పిలుచుకుంటారా? అయితే నిన్ను కూడా నేను భూమి మేడం అని పిలుస్తాను, అప్పుడు నువ్వే మారతావేమో అని చిరుకోపంగా అంటుంది ఆద్య.
నేను కూడా మేడం అనే పిలుస్తాను అని అంటాడు అప్పుడే అక్కడికి వచ్చిన అద్వైత్ ఇద్దరికీ మొక్కజొన్న కండి అందిస్తూ. అయ్యో, మీరు నన్ను మేడం అని పిలవడమేంటి అని అంటుంది భూమి. మరైతే నన్ను ఆద్య అని మాత్రమే పిలువు అని చిరుకోపంగా చెబుతుంది ఆద్య. ఓకే, అలవాటు చేసుకుంటానులేండి అంటుంది భూమి. నన్ను కూడా అద్వైత్ అని మాత్రమే పిలువు భూమి అని చెబుతాడు అద్వైత్. నో నో, మీరు నాకంటే పెద్దవారు కదా, మిమ్మల్ని మాత్రం సార్ అనే పిలుస్తాను. సీనియర్స్ని సార్ అనే పిలుస్తారంట కదా అని అంటుంది భూమి. ఆహా, అది ఎవరు చెప్పారు నీకు అని అనుమానంగా అడుగుతాడు అద్వైత్. క్లాస్ రూమ్లో చాలామంది అనుకుంటున్నారులేండి, కాబట్టి మీరు నాకు సీనియర్ బాగా, అందుకని మిమ్మల్ని సార్ అనే పిలుస్తా అని అంటుంది భూమి. ఇది చాలా అన్యాయం భూమి అని అద్వైత్ అంటాడు. అప్పుడే భూమి చూసిన డాక్టర్ వాళ్ళు కూడా పార్కింగ్ దగ్గరికి రావడం చూసి వెంటనే తల వంచేసుకుంటుంది భూమి. ఈ భూమి ప్రవర్తన చాలా వియర్డ్గా ఉంది. ఎవరిని చూసి భయపడుతుంది? ఇంతమందిలో ఎవరని అర్థం కావట్లేదు. చెప్తే అన్నా బాగుంటుంది, అడిగినా చెప్పదు అని వాళ్ళందరినీ గమనిస్తాడు అద్వైత్. అందరూ ఫ్యామిలీలతోనే ఉన్నారు, ఎవరూ తేడాగా కనిపించలేదు. మరి ఎవరిని చూసి భయపడుతుంది అని ఆలోచిస్తూనే ఇక బయలుదేరదాం మనం కూడా అని అంటాడు కారెక్కుతూ అద్వైత్. అద్వైత్ కారు స్టార్ట్ చేసి కొంచెం ముందుకు వెళ్ళే వరకు భూమి తలదించుకునే ఉంటుంది. కొద్దిగా ముందుకు వెళ్ళాక అప్పుడు తలెత్తి చుట్టూ ఉన్న పరిసరాలను చూస్తూ ఉంటుంది. వైజాగ్ చాలా అందంగా ఉంది అద్వైత్ సార్ అంటుంది భూమి. ఇంకా నువ్వు చూడవలసినవి చాలా ఉన్నాయి, ఇంకోసారి వద్దాం అని అంటూ కారు స్పీడ్ పెంచుతాడు అద్వైత్. నేను ఎక్కువ బయటికి రాకపోవడం మంచిది. ఆశ్రమానికి వెళ్ళిపోతే ఆశ్రమం కాలేజీ వరకే ఉండడమే. అప్పుడు నన్ను ఎవరు అంతగా చూసే అవకాశం ఉండదు. కాలేజీకి వెళ్ళి వచ్చేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి అని అనుకుంటుండగానే ఇల్లు చేరుకోవడంతో కారు దిగుతుంది భూమి. లోపలికి వెళ్ళగానే ఇద్దరూ వెళ్ళి ఫ్రెష్ అయ్యి రండి, తడి బట్టలతో ఉన్నారు కదా అని అద్వైత్ అనడంతో భూమి ఫాస్ట్గా తన రూముకి వెళ్ళిపోతుంది. దక్షత్ హాల్లోనే ఉండడం చూసి. భూమి వెళ్ళిపోయాక తను ఎవరిని చూసి భయపడింది అద్దు అని అడుగుతాడు దక్షత్ అద్వైత్ని. ఆశ్చర్యంగా చూస్తాడు అద్వైత్ దక్షత్ని. ఆ విషయం నీకెలా తెలిసింది అన్నట్టుగా.
మీ వెనక సెక్యూరిటీని పంపించాడులే వాడు. ఇంతకీ భూమి ఎవరిని చూసి భయపడింది? సెక్యూరిటీ ఫోన్ చేసి దక్షకి చెప్పారంట. సడన్గా తను ఎవరినో చూసి భయపడుతున్నట్లుగా వచ్చేసి చాలా తేడాగా ప్రవర్తించిందంట కదా అని అడుగుతారు మనోహర్ గారు. అదే నాకు అర్థం కావడం లేదు నాన్న. ఆడుతూ ఆడుతూ ఉన్న అమ్మాయి సడన్గా బొమ్మలా బిగుసుకుపోయింది. అది చూసి నేను వెళ్ళబోతుండగానే ఆద్యాని బలవంతంగా అక్కడి నుంచి లాక్కుంటూ నా దగ్గరికి వచ్చేసి వెళ్ళిపోదాం అని గొడవ చేసింది. తీసుకొచ్చి కారులో కూర్చోబెట్టాక చాలాసేపు భయపడుతూ వణుకుతూనే ఉంది. కాసేపట్లో మళ్ళీ సద్దుమణిగింది అనుకున్నాక మళ్ళీ తర్వాత ఎవరిని చూసిందో తెలియదు కానీ తలదించేసుకొని కూర్చుంది కాసేపు అని చెబుతాడు అద్వైత్. తనంత తేడాగా బిహేవ్ చేస్తున్నప్పుడు అబ్జర్వ్ చేయాలి కదా ఎవరిని చూసి భయపడిందో అని. తనను వెతుక్కుంటూ ఎవరైనా వచ్చారేమో అని బాగానే మాట్లాడతావు కదా తనతో, మాటల్లో పెట్టి కనుక్కోవాలి కదా విషయం అని సీరియస్గా అడుగుతాడు దక్ష్. లేదు అన్నా, అడిగినా తను చెప్పదు కదా. అప్పటికీ అడిగాను ఏమైంది అని, కానీ చెప్పలేదు తను. అక్కడ అనుమానించేలా ఎవరూ కనిపించలేదు, ఫ్యామిలీసే ఉన్నాయి. పార్కింగ్ దగ్గర కూడా తను తల వంచేసినప్పుడు నేను గమనించాను. అక్కడ కూడా ఫ్యామిలీ సరదాగా ఒకరినొకరు మాట్లాడుకోవడమే చూశాను. ఎవరూ తేడాగా కనిపించలేదు నాకు అని చెబుతాడు అద్వైత్. ఎవరినో చూసి తను భయపడింది. బయటకు తీసుకువెళ్ళినప్పుడు వాళ్ళని ఆడుకోమని వదిలేసి నువ్వు పక్కన కూర్చోవడం కాదు, చుట్టూ అబ్జర్వ్ చేయడం నేర్చుకో అని చెప్పి దక్షత్ పైకి వెళ్ళిపోతాడు. నువ్వు చూసినప్పుడు ఎవరూ తేడాగా కనిపించలేదా అద్దు అని అడుగుతారు వైజయంతి గారు. లేదు మా, అలా ఏమీ అనిపించలేదు నాకు. కాకపోతే తనైతే భయపడింది బాగానే. అయినా నీ పెద్ద కొడుక్కి అంత కేరింగ్ వచ్చింది ఏంటంటావ్ అని కళ్ళెగరేస్తూ అడుగుతాడు అద్వైత్. వాడెప్పుడు కేరింగ్గానే ఉంటాడు, నీలాగా ఆకతాయిగా ఉంటాడా? వాడి కోపమే మీరు చూస్తారు, కానీ వాడి కేరింగ్ని మీరు అస్సలు గమనించరు అని అంటారు వైజయంతి. ఇప్పుడు మేము ఏమన్నామమ్మా, అంత కేరింగ్ ఎక్కడి నుంచి వచ్చింది? అది కూడా భూమి విషయంలో. భూమిని చాలా భయపెట్టాడు కదా, అందుకే అడిగాను అంటాడు అద్వైత్. అదేదో ఉదయం అక్షయ ఫోటో పడిపోతుందన్న భయంతో కోపంలో అన్నాడులే. ఆ అమ్మాయి బాధ్యత తీసుకోవాలి అనుకున్నప్పుడు కొంచెం జాగ్రత్తగా కూడా ఉండాలి కదా బయటికి పంపించినప్పుడు అని సెక్యూరిటీ తనకి ఫోన్ చేసి చెప్పిన విషయం చెప్పాడు. మీ నాన్న ప్రాణాలు కాపాడిన అమ్మాయిగా ఆ అమ్మాయి అంటే వాడికి రెస్పెక్ట్ ఉంటుందిరా అని వైజయంతి గారు చెబుతారు. దక్ష్ భూమిని టెస్ట్ చేస్తున్నాడు అనుకుంటా, తను ఎలాంటి అమ్మాయి అని తెలుసుకోవడానికి. నాకైతే అలాగే అనిపిస్తుంది అంటాడు విజయ్.
ఏం టెస్ట్ చేస్తున్నాడో వాడి పేరు వింటేనే భయపడుతుంది, చూస్తే పరుగు పెడుతుంది. సరే నేను కూడా ఫ్రెష్ అయి వస్తాను అని అద్వైత్ పైకి వెళ్ళిపోతాడు. అప్పుడే భూమి ఫ్రెష్ అయి హాల్లోకి వస్తుంది. భూమిని తన పక్కన కూర్చోపెట్టుకొని బాగా ఎంజాయ్ చేసావా భూమి అని అడుగుతారు వైజయంతి గారు. వాళ్ళకి విషయం ఏమీ తెలియనట్టుగానే బిహేవ్ చేస్తారు. హా, బాగా ఎంజాయ్ చేశాను, చాలా బాగుంది వైజాగ్ అని అంటూ నేను మీతో మాట్లాడాలి మేడం అని అంటుంది భూమి. ఏం మాట్లాడాలి భూమి అని అడుగుతారు హర్ష గారు, ఏమైనా చెప్తుందేమో అన్న ఆలోచనతో. నేను ఎన్నిసార్లు అడిగినా మీరు మాట దాటేస్తున్నారు. నేను ఇంకా ఆశ్రమానికి వెళ్ళిపోతాను. మీకిక్కడ భారంగా ఉండడం నాకు అస్సలు నచ్చడం లేదు. అది కాక ఇలా ఖాళీగా కూర్చోవడం కూడా నాకు నచ్చడం లేదు. ఎక్కడ వాళ్ళు అక్కడ ఉంటేనే మంచిది కదా మేడం అని భూమి అంటుండగా బయటికి వెళ్దామని కిందకు దిగిన దక్షత్ ఆ మాటలు విని అక్కడే నిలబడిపోతాడు. ఇక్కడ నీకు ఏమైనా ఇబ్బందిగా ఉందా భూమి? మాట్లాడితే ఆశ్రమం అంటావు. ఆశ్రమానికి వెళ్ళి ఏం చేద్దాం అనుకుంటున్నావు? అక్కడ కూడా ఏ పని ఉండదు అని చెబుతారు స్రవంతి. ఎందుకు ఉండదు మేడం? ఏదో ఒక పని చేయిస్తారంట కదా ఆశ్రమంలో. అయినా నాలాంటి ఎవరూ లేని వాళ్ళు ఉండాల్సింది అక్కడే కదా. ఎన్నాళ్ళని మీకు ఇక్కడ భారంగా ఉంటాను? ఇప్పటికే పెద్ద కాలేజీలో జాయిన్ చేశారు నన్ను. ఆ మేలు చాలు నాకు. ఇంట్లో ఉండడం కరెక్ట్ కాదు కదా. నా వల్ల ఎవరికీ ఇబ్బంది ఉండకూడదు కదా అంటుంది దక్షతని దృష్టిలో పెట్టుకొని. ఇంత పెద్ద ఇంట్లో నువ్వు ఏమైనా బరువా మాకు? నీ వల్ల ఎవరైనా ఇబ్బంది పడుతున్నారని చెప్పారా అని అడుగుతారు మనోహర్ గారు. అలా అని కాదు సార్ అని అంటుండగా దక్షత్ అక్కడికి రావడంతో తలదించేసుకుంటుంది భూమి. ఇదండి ఈరోజుకి భూమి ప్రయాణం. మరి భూమి మాటలు విన్న దక్షత్ రియాక్షన్ ఎలా ఉండబోతుంది? భూమి ఆశ్రమానికి వెళ్ళిపోతుందా? ఇదంతా తెలియాలి అంటే మరొక అప్డేట్ కోసం వేచి ఉండాల్సిందే. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి యార్. అలాగే ఒక లైక్ కొట్టండి, షేర్ చేయండి, మీ విలువైన అభిప్రాయాలు తెలపండి. Thanks for watching and listening.